So hello friends, welcome to our channel Job Society. Friends, ఈరోజు వీడియో వచ్చేసరికి మనకు సో రైల్వే శాఖ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కింద పనిచేస్తున్నటువంటి రైల్వే శాఖ నుంచి అఫీషియల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఒక్క వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ చేయబోతున్నారు. సో ఈ రిక్రూట్మెంట్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్లో డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీ ఉన్నాయి. సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే సంబంధిత ట్రేడ్లో సో టెన్త్ క్లాస్ అదేవిధంగా ఇంటర్మీడియట్ అయితే పూర్తి చేసేది ఉండాలి. అంటే మీరు టెన్త్ క్లాస్ లేదా ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా వీళ్ళ రిక్రూట్మెంట్ కూడా క్లియర్గా ఉంటుంది. వీళ్ళు ఎటువంటి రాత పరీక్ష కండక్ట్ చేసే చేయరు, అదేవిధంగా ఎటువంటి ఇంటర్వ్యూ కూడా మిమ్మల్ని అయితే కండక్ట్ చేయరు. జస్ట్ మీ టెన్త్ క్లాస్ అదేవిధంగా మీ ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ పర్సంటేజ్ని బేస్ చేసుకుని వీళ్ళు మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్ ప్రకారం మీకైతే జాబ్ అయితే కల్పించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఈ రైల్వే శాఖలో సో రైల్వే శాఖలో జాబ్ సాధించడమే మీ లక్ష్యం అయితే కంపల్సరీగా ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోండి. సో నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ అండ్ మోటివేషన్ ఉంటుంది. కాబట్టి ముందుగా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ యొక్క ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసి పెట్టుకోండి friends. Let's start the notification details. Screen మీరు చూస్తున్నారు కదా, సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి జాబ్ నోటిఫికేషన్. సో క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు వీళ్ళు, Skill India Engagement of Act Apprentices under the Apprentices Act nineteen sixty one and Apprentice Leadership Rules nineteen ninety two in Nagpur Division and Workshop Motibagh of South East Central Railway for the year twenty twenty four twenty twenty five ఇవ్వడం జరిగింది. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఏప్రిల్ టెన్త్ నుంచి మే నైన్త్ అనేది last date. So April tenth నుంచి మే నైన్త్ మధ్యలో మా మాత్రమే మీరు అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి గైస్. గైస్ అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా సో డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫిట్టర్కి సంబంధించి సో మొత్తం నైంటీ వేకెన్సీస్ ఉన్నాయి. కార్పెంటర్కి సంబంధించి థర్టీ వేకెన్సీస్, వెల్డర్కి సంబంధించి నైన్టీన్ వేకెన్సీస్, కోపాకు సంబంధించి వన్ వన్ ఫోర్, ఎలక్ట్రీషియన్ సంబంధించి వన్ ఎయిటీ ఫైవ్, అదేవిధంగా స్టినోగ్రాఫర్కి సంబంధించి నైన్టీన్ వేకెన్సీస్, ప్లంబర్కి twenty four, painter forty, wireman sixty, electronics mechanic twelve, diesel mechanic ninety, upholsterer two, machinist twenty two vacancies. అదేవిధంగా అదేవిధంగా గైస్ టర్నర్కి సంబంధించి టర్నర్కి సంబంధించి పది వేకెన్సీస్, డెంటల్ లైబ్రరీ టెక్నీషియన్ సంబంధించి one vacancies, hospital waste management technician సంబంధించి రెండు వేకెన్సీస్, హెల్త్ శానిటరీ ఇన్స్పెక్టర్ సంబంధించి రెండు వేకెన్సీస్, గ్యాస్ కట్టర్కి సంబంధించి సెవెన్ సెవెన్ వేకెన్సీస్. అదేవిధంగా స్టినోగ్రాఫర్ హిందీకి సంబంధించి ఎయిట్ వేకెన్సీస్, కేబుల్ జాయింటర్ సంబంధించి టెన్ వేకెన్సీస్, డిజిటల్ ఫోటోగ్రాఫర్ సంబంధించి eight vacancies, driver cum mechanic సంబంధించి two vacancies, mechanic machine tool management maintenance సంబంధించి ట్వెల్వ్ వేకెన్సీస్, అదేవిధంగా మాసోన్ బిల్డింగ్ కార్ కన్స్ట్రక్షన్ సంబంధించి ట్వంటీ సెవెన్ వేకెన్సీస్.
సో ఇట్లా total seven eighty eight vacancies మనకు వేకెన్సీ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్లో ఉండడమే జరిగింది. సో అదేవిధంగా వర్క్షాప్ మోటీబాగ్కు సంబంధించి మనకున్న వేకెన్సీస్ చూసినట్లయితే ఫిట్టర్కి సంబంధించి థర్టీ ఫైవ్ వేకెన్సీస్, వెల్డర్కి సంబంధించి seven vacancies, carpenter four vacancies, painter twelve, turner two vacancies, secretarial steno practice three vacancies, electrician ten vacancies, ఇలా to total seventy three. So మొత్తం రెండు కలిపి ఎయిట్ సెవెంటీ వన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి గైస్. సో దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ కండిషన్స్, ఎలిజిబిలిటీ కండిషన్స్ చూసినట్లయితే age limit minimum fifteen years, maximum twenty four years ఉంటుంది. యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్, ఓబీసీకి three years relaxation, persons with disability క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది గైస్. సో గైస్ ఇంకా ఇవి మనం దీంట్లో చూసినట్లయితే సో డేట్ ఆఫ్ బర్త్ కూడా ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా రాశారు, మెట్రికులేషన్ అదేవిధంగా ఈక్వల్ అంటే మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే పాస్ అయితే ఉండాలి. నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీగా ఉండాలని కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసినట్టయితే వెరీ క్లియర్గా రాయడం అయితే జరిగింది నోటిఫికేషన్లో. సెలక్షన్ వచ్చినారు మీరు ఏదైతే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్ ఇంటర్ ఉందో దాంట్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారని కూడా క్లియర్గా రావడమే జరిగింది. వన్స్ ఒకసారి షార్ట్ లిస్ట్ అయిన తర్వాత మీ ఒరిజినల్ డాక్యుమెంట్ వెరిఫై చేసి మెడికల్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేస్తారు. కండక్ట్ చేసి మీకు అయితే జాబ్ అయితే కల్పించడం అయితే జరుగుతుంది గైస్. సో వర్క్షాప్ కూడా మీకు వర్క్షాప్ ఐదర్ నాగ్పూర్ డివిజన్లో కానీ లేదా మోతీబాగ్ వర్క్షాప్ నాగ్పూర్లో కానీ మీకైతే వర్క్షాప్ కూడా కండక్ట్ చేయడమే జరుగుతుంది. వన్స్ ఒకసారి మీకు జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత మీకు స్టైఫండ్, ట్రైనింగ్ కమ్ స్టైఫండ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So first two years first two years వచ్చేసరికి మీకు twenty eighty thousand eight thousand fifty rupees అయితే ఇస్తారు. అదేవిధంగా and seven thousand seven hundred rupees per one year I T I course కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ ట్రైనింగ్ వచ్చేసరికి మీకు వన్ ఇయర్ అయితే ఉంటుంది గైస్. సో మెడికల్లీ ఫిట్ అయితే ఉండాలని కూడా క్లియర్ ఇవ్వడం అయితే జరిగింది ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్లో. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి మే నైన్త్. అగ్రిమెంట్ వన్స్ ఒకసారి మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీరు అగ్రిమెంట్ అయితే రావడం రావడం అయితే రాయాలుతుంది. ఎందుకంటే వన్ ఇయర్ మీరు కన్ కంటిన్యూ చేస్తాను, మీరు అగ్రిమెంట్ అయితే రావడం అయితే రాయాలి కంపల్సరీగా కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో గైస్ సో ఇది గాయస్ ఈ రైల్వే శాఖ నుంచి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్లో కలిపి మొత్తం ఎయిట్ సెవెంటీ వన్ వేకెన్సీ ఉన్నాయి. టెన్త్ క్లాస్ అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సింపుల్గా ఎటువంటి ఇంటర్వ్యూ అవసరం, ఎటువంటి ఇంటర్వ్యూ కండక్ట్ చేయరు. అదేవిధంగా ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ మార్క్స్ బేస్ చేసుకొని వాళ్ళైతే షార్ట్ లిస్ట్ చేసి డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మెడికల్ ఫిట్నెస్ కూడా కండక్ట్ చేసిన తర్వాత మీకు అయితే జాబ్ అయితే కల్పించడం జరుగుతుంది. One year training cum stipend కూడా ప్రొవైడ్ చేస్తారు. వన్స్ ఒకసారి స్టైఫండ్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మేము పర్మనెంట్ చేస్తారు, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇలా రైల్వే శాఖలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యం అయితే కంపల్సరీగా నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకుని మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఏంటంటే ఎప్పటికప్పుడు పడుతున్నటువంటి రైల్వే నోటిఫికేషన్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. సో మరొక ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you.